హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా బెంగళూరులో తీవ్ర నీటి ఎద్దడి, బళ్ళు కడగొద్దు, స్నానం చేయొద్దు అంటూ ఈ విధమైన ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేశారు రాష్ట్రంలో. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అసలు ఈ ఫ్లెక్సీలు ఎందుకు ఏర్పాటు చేశారు, ఎందుకు నీటి ఎద్దడి వచ్చింది, ఏంటి అనేది మన వీడియోలో పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కాంగ్రెస్ పాలిత కర్ణాటకలో పూర్తిగా ఎండాకాలం రాకముందే ప్రజలు తాగునీటికి కటకటలాడుతున్నారు. ప్రధానంగా రాజధాని బెంగళూరు నగరంలో తీవ్రమైన నీటి సంక్షోభం నెలకొంది. ఈ నేపథ్యంలో నగరంలోని పలు హౌసింగ్ వెల్ఫేర్ అసోసియేషన్లు తమ ప్రాంతంలో నీటి రేషనింగ్ను ప్రారంభించాయి. అదేవిధంగా నీటి కొరత తీవ్రంగా ఉన్న నేపథ్యంలో తమ వాహనాలను నీటితో కడగడంతో పాటు స్విమ్మింగ్ పూల్ కార్యకలాపాలపై కూడా సొసైటీలు నిషేధం విధించాయి. ఇక దక్షిణ బెంగళూరు కనకపుర రోడ్లోని ప్రెస్టీజ్ ఫాల్కాన్ సిటీ అపార్ట్మెంట్ అసోసియేషన్ నీటి వినియోగాన్ని తగ్గించుకోవాలని రెసిడెంట్లను కోరింది. కడిగినందుకు నీరు అవసరం లేని డిస్పోజబుల్ ప్లేట్లు, అదేవిధంగా చేతులు, ముఖం కడుక్కునేందుకు వైట్ వైప్స్ వినియోగించుకోవటంపై ఆలోచన చేయాలని కోరడం బెంగళూరులో ఎంతటి నీటి సంక్షోభం ఉందో అర్థమవుతుంది. ఇక మరికొన్ని అపార్ట్మెంట్లో స్నానం చేయవద్దు, గుడ్డతో తుడుచుకోవాలంటూ స్ట్రిక్ట్ రూల్స్ జారీ చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా సిటీలోనే కనకాపుర రోడ్లోనే ప్రెస్టేజ్ ఫాల్కాన్ సిటీ అపార్ట్మెంట్ల సంఘం పిలుపునిచ్చింది. మరికొన్ని అపార్ట్మెంట్లలో ఇరవై శాతం నీటి వినియోగాన్ని తగ్గించాలని, లేదంటే అదనంగా వాటర్ ఛార్జీలు విధిస్తామని హెచ్చరికలు జారీ చేశాయి.